అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి ముఖ్యమంత్రి కాదు, ప్రతిపక్ష నాయకుడు కూడా కూడా కాదు. ఆయనకు ఎటువంటి ప్రత్యేక సెక్యూరిటీస్, ప్రత్యేక ప్రోటోకాల్ ఏమీ లేదు. ఆయన కోర్టు విచారణలు ఏమున్నా సరే హాజరవ్వాలి. ఆయన కేసుల్లో, సిబిఐ కేసుల్లో వారం వారం విచారణకైనా హాజరవ్వాలి, లేదా కొన్ని ప్రత్యేకమైన కేసుల్లో అయినా సరే విచారణకు హాజరైతే ఆయన పారదర్శకత ఆయన నిరూపించుకున్నట్టు ఉంటుంది, అంతే. ఇప్పుడు ఆయన ఆ కేసులకు సంబంధించి చాలామందిలో అనుమానాలు ఉన్నాయి. ఈ కోడికత్తి కేసు అంటే ఆయన కావాలని చేయించుకున్నారా, సింపతి కోసమా అనే అనుమానాలు ఉన్నాయి కొంతమందిలో. వైసీపీ వాళ్ళలో లేకపోవచ్చు కాక అవుట్ ఆఫ్ the YCP చాలామందిలో ఉన్నాయి. సో దానిలో ఆయన పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ నిరూపించుకునే అవకాశం ఉంది. కోర్టు విచారణకు నేరుగా హాజరయ్యి తనే సాక్ష్యం చెప్తే, అవును నేను ఇలా వైజాగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను, వెళ్ళినప్పుడు వీడు వచ్చాడు, వీడు నన్ను ఇలా పొడిచేసాడు, అది ఇది అని చెప్తే బాగుంటుంది అనమాట. కానీ ఆయన వెళ్ళట్లా, విచారణకు అస్సలు వెళ్ళట్లా. ఈవెన్ ఈరోజు కూడా విశాఖపట్నం ఎన్ఐఏ కోర్టులో కోర్టు విచా విచారణ జరిగింది. ఎవరైతే ఆ కేసులో నిందితుడిగా ఉన్నాడో, నేరారోపణ ఎదుర్కొంటున్నాడో, ఐదేళ్లకు పైగా జైల్లో ఉన్నాడో ఆ జానపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి వెళ్ళాడు, విచారణకు హాజరై తను చెప్పాల్సింది చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాల. ఈ కేసులో బాధితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కోర్టు విచారణకు వెళ్ళట్ల, మొదటి నుంచి వెళ్ళట్లేదు. సో ఎందుకు ఇక్కడ మనం ఈ ప్రభుత్వాన్ని కూడా అనుమానించాలి, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కూడా అనుమానించాలి. ప్రభుత్వాలు మారినా కేసులు మారవుగా, ప్రభుత్వాలు మారినా వ్యవస్థలు, చట్టాలు, సెక్షన్లు మారవుగా, కోర్టులు మారవుగా, వాటి పని అవి చేసుకోవచ్చుగా. గతంలో అంటే ఆయన సీఎంగా ఉన్నారు కాబట్టి విచారణకు వెళ్ళకపోయినా చల్తా హై. మరి ఇప్పుడు ఎందుకు ఈ ఈ ప్రభుత్వం కొంచెం సీరియస్గా రియాక్ట్ అవ్వాలిగా, at least central government N I A అయినా సరే సీరియస్గా తీసుకోవాలిగా. ఇప్పుడు ఈ కేసును దర్యాప్తు చేసింది ఎన్ఐఏ, వాళ్ళైనా సీరియస్గా తీసుకోవాలిగా, వాళ్ళైనా నోటీసులు ఇవ్వాలిగా జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఇలా కొన్ని కేసుల్లో స్టిల్ ఇప్పటికీ వ్యవస్థలు చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉన్నాయి అనే అనుమానాలు చాలామందిలో వస్తున్నాయి, బలపడుతున్నాయి. ఈవెన్ not only ఈ కోడికత్తి కేసు ఒక్కటే కాదు, వైఎస్ వివేకానందరెడ్డి కేసు, ఆ వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు అయితే మరీను. ఆ కేసులో సిబిఐ విచారణ కావాలని అడిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత సిబిఐ విచారణ అవసరం లేదని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు. సిబిఐ విచారణ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ పెద్ద పెద్ద తలకాయలు అందరి పేర్లు బయటకు వచ్చాక చివరి తలకాయ దగ్గర ఆపేశారు. అరెస్ట్ చేయాలనుకుని అరెస్ట్ చేయకుండా ఆపేశారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేశారు, కానీ అతని జోలికి వెళ్ళాల. పోనీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి బీజేపీకి ఉన్న ఫ్రెండ్షిప్ వలన, సిబిఐ మీద ఉన్న ఒత్తిడి వలన వాళ్ళ జోలికి వెళ్ళలేదు అనుకోవచ్చు. మరి ఇప్పుడు ఎందుకు వదిలేస్తున్నారు? అధికారం కోల్పోయారుగా, వాళ్ళ చేతిలో వ్యవస్థలు లేవుగా, వాళ్ళ ఏమి వ్యవస్థలను నడిపించలేరుగా, మరి ఎందుకు ఇప్పటికీ వదిలేస్తున్నారు? సో శాశ్వత రాజీ జరిగిందేమో బహుశా ఈ కొన్ని కాంట్రవర్సీ, కొన్ని కేసుల్లో శాశ్వత రాజీ. ఇదిగో అధిక అధికారం ఎవరిదన్నా సరే ఈ కేసుల జోలికి రాకూడదు అనే ఒప్పందం ముందుగా జరిగిందేమో ఈ పార్టీలన్నిటి మధ్య, ఈ పెద్దలందరి మధ్య. అందుకే నేనంట, పాపం కార్యకర్తల మధ్య భేషజాలు ఉంటాయి, విభేదాలు ఉంటాయి, వర్గపోరు ఉంటుంది. వాళ్ళలో ఉన్నంత కసి, వైషమ్యాలు, విభేదాలు ఇవి పై స్థాయిలో ఉండవేమో. ఎక్కడో దగ్గర ఏదో ఒక దశలో రాజీ అయిపోతారు, తెగే వరకు లాక్కోరు వాళ్ళ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చాలా అంశాలను తెగే వరకు లాగారు. చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు, ఆధారాలు లేకపోయినా చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. లోకేష్ గారిని పాదయాత్ర కూడా ప్రశాంతంగా చేయనివ్వాల. లోకేష్ గారు పాదయాత్రకు సిద్ధమవడానికి నెల రోజుల ముందు జీవో నెంబర్ వన్ తీసుకొచ్చేశారు. ఆయన చాలా అంశాల్లో తెగే వరకు లాగారు. చివరికి తెగి తెగి లాగి లాగి ఆయన కుర్చీ ఊడిపోయే పరిస్థితి వచ్చింది. ప్రజలే గమనించి ఈయన అనర్హుడు అని తేల్చి ఆ తీర్పు ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం తెగే వరకు లాగడం కాదు కదా, అట్లీస్ట్ దాన్ని లాగట్లేదు, దాన్ని పట్టుకోవట్లేదు కూడా, పూర్తిగా వదిలేశారు. కానీ రాష్ట్ర ప్రజలు ఈ రెండు కేసుల్ని మర్చిపోలేరు. అసలు వివేకానంద రెడ్డి గారి కేసులో వాస్తవాలు ఏంటి, కంక్లూజన్ ఎప్పుడు, ఈ కోడికత్తి కేసులో వాస్తవాలు ఏంటి, కంక్లూజన్ ఎప్పుడు, ఈ రెండు రాష్ట్ర ప్రజలను వేధించే ప్రశ్నలే. దానికి సమాధానం చెప్పాల్సింది అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళు. టీడీపీ ఉంటే టీడీపీ, జనసేన ఉంటే జనసేన, కూటమి ఉంటే కూటమి, వైసీపీ ఉంటే వైసీపీ. వైసీపీ వాళ్ళు ఎలాగ సమాధానం చెప్పరు, కానీ వీళ్ళు చెప్పాలిగా, వీళ్ళు కూడా చెప్పట్లా. అందుకే అనుమానాలు బలపడుతున్నాయి అందరి మీద. Thank you.